విజయవాడ ఉత్సవ్ చక్కనైనటువంటి దసరా శరన్నవరాత్రుల సందర్భంగా చక్కటి కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చక్కగా చేపడుతుంది.
ఓహో.
అమ్మల గన్నయ్యమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, సురారులమ్మ, కడుపారుడి గుచ్చి నాయమ్మ, తనలో నమ్మిన వేలుపుటమ్మల మన్నమ్మలుండయమ్మ దుర్గమ్మ తల్లి.
అవును.
అపర్ణ పార్వతి దుర్గా మృడాని అంబిక చండికాంబిక ఇటువంటి సహస్రవయ్య నామములు కలిగిన పార్వతీదేవి ఆ యొక్క పరమాత్ముడు ఎప్పుడు కూడా మన యొక్క రాష్ట్ర ప్రజల్ని దేశ ప్రజల్ని సదా కాపాడాలని కోరుకుంటూ మరి నాడు జనం నుంచి వచ్చిన జానపదాలు, అటువంటి జానపదాల్ని చక్కగా మనమంతా కూడా పాడుకుందామండి.
ఓహో. కోరుకుంటూ జానపదాలు, ఓహో.
మరి నాడు పచ్చని వాతావరణం కావాలంటే వృక్షాలు మనకి కావాలి.
ఓహో.
అటువంటి వృక్షాలు కావాలంటే మనకి చెట్లు ఎక్కువగా పెరగాలి. మరి అటువంటి చెట్లు ఎక్కడుంటాయంటే అడవుల్లో ఉంటాయి.
అవును.
ఆ అడవుల్లో చెట్లు ఏ విధంగా ఉంటాయో ఆ యొక్క అడవుల మహత్యం ఏంటో ఇప్పుడు ఒక చక్కటి పాట రూపంలో చూద్దాం.
ఏమిటి నాయనా? ఓహో.
రేలా రే
ఓహో.
రేలా రే రేలా రే ఓయ్ రేలా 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 రే రేలా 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 రేలా
రేలా రేలా రేలా రే.
ఓ రేలా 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 రే రేలా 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 రేలా. అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు,
అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు.
అడవి చల్లాగుంటే అన్నానికి లోటేముంది, అడవి చల్లాగుంటే అన్నానికి లోటేముంది, పంట ఇంటికి వస్తే పండుగ చేద్దామా, పంట ఇంటికి వస్తే పండుగ రేలా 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 రే రేలా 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 రేలా
చేద్దామా. రేలా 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 రే.
ఆ తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు.
అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు.
ఒరే తమ్ముడు,
ఏంట్రా సోదరా?
ఈ అడవుల్లో అసలు ఏమేమి ఉంటాయి తెలుసా నీకు?
ఏమేమి ఉంటాయి సోదరా?
కొండల నుండి కోనల నుండి గోదారమ్మ ఉరకలు చూడు,
గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు,
రొప్పులు తిరుగుచు వయ్యారంగా పెనుగంగమ్మ పరుగులు చూడు,
పెనుగంగమ్మ పరుగులు చూడు, పెనుగంగమ్మ పరుగులు చూడు.
ఏయ్! ఏటిలో ఊట చూడు, సెలయేటి సైగలు చూడు,
ఏటిలోన ఊట చూడు, సెలయేటి సెగలు చూడు.
జీవనదులు పొంగి పొర్లేటి అడవి తల్లి అందము చూడు.
రేలా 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 రే.
ఓ జీవనదులు పొంగి పొర్లేటి అడవి తల్లి అందము చూడు.
రేలా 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 రే.
అడవి తల్లికి దండాలు.
అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు.
ఇంకా ఈ అడవుల్లో ఉన్న నదులతో పాటుగా ఏమేమి ఉంటాయి తెలుసా?
ఏమేమి ఉంటాయిరా సోదరా?
కుకు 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 అంటూ కోకిలమ్మ పాటలు చూడు,
కోకిలమ్మ పాటలు చూడు, కోకిలమ్మ పాటలు చూడు,
కిలకిల కిలకిల కిలకిలమంటూ రామచిలుకల పలుకులు చూడు.
రామచిలుకల పలుకులు చూడు, రామచిలుకల పలుకులు చూడు.
కట్ల పాము కట్లు చూడు, నాగు పాము నడక చూడు,
కట్ల పాము కట్లు చూడు, నాగుపాము నడక చూడు.
పక్షులు పాములు కలిసి బ్రతికేటి అడవి తల్లి అందము చూడు.
రేలా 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 రే.
ఓ పక్షులు పాములు కలిసి బ్రతికేటి అడవి తల్లి అందము చూడు.
రేలా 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 రే.
అడవి తల్లి దండాలు, తల్లి అడవికి దండాలు.
అడవి తల్లికి దండాలు, తల్లి అడవికి దండాలు.
ఒరే, ఈ అడవిలో నాకు